నేను ఎప్పుడు మీ టైం వేస్ట్ అనుకోండి, మేము ఎప్పుడు మీ టైం అండ్ ఎఫర్ట్ చాలా ఇంపార్టెంట్ అనే ఫీల్ అవుతాం.
రివ్యూలు చదివి కాదు.
అందుకే మేము మంచి థియేటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి మేము అందరం ప్రయత్నిస్తాం. సినిమా బాగాలేదని మీకు సినిమా చూసిన ఆడియన్ అడగండి, సినిమా చూసిన ఆడియన్ అడిగి డిసైడ్ అవ్వండి ఈ సినిమా చూడాలా వద్దా అని. బట్ ఈ ఈ పిఆర్ ట్రాప్ అంతట్లో పడితే ఎవరికి ఏం నచ్చుతుందో అనేది ఎవరికి తెలియట్లేదు సార్. నిజంగా చెప్తున్నా. ఆ చూసిన ఆడియన్ కనుక చెప్ చెప్పాడు అనుకోండి, ఈ సినిమా చూసి చూడండి మాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది థియేటర్లో చూసాను అనేది చాలా హ్యాపీనెస్. అప్పుడు అది కనుక ఆడియన్ బిలీవ్ చేసి థియేటర్కి వెళ్తే వెరీ వెరీ హ్యాపీ. కానీ ఇప్పుడు అదే అంటున్నాను, ఇప్పుడు మీరు మీ రివ్యూ మీ రివ్యూ యూట్యూబ్లో చూసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఓ నేను ఏదైతే అనుకున్నామో, ఏదైతే అచీవ్ చేయాలనుకున్నామో నాగేంద్ర గారు చూసారే, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అందుకే మీతో ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాను. చూసి చాలా హ్యాపీ. మాకు అదే కదా సార్ ఎనర్జీ. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ దృష్టి పెట్టుకొని చేశాను సార్ ఈ సినిమా అయితే స్పెషల్.
ఎగ్జాక్ట్. అవును అవును నేను అడిగాను కూడా కదా ప్రెస్ మీట్ లో, ఎందుకు చేస్తున్నావు ఈ సినిమాని అడిగా కదా.
మీడియా వారందరినీ ఆ ఎందుకంటే నేను అదే అన్నాను, ఈసారి క్రిటిక్స్ ని, మన మీడియా మిత్రుల్ని అందరినీ చిన్నప్పటి నుంచి చూసి పెరిగిన వాళ్ళని, వీళ్ళందరినీ you know అందరినీ మెప్పించే సినిమా చేయాలి. అలానే మీరందరూ మెచ్చుకుంటే ఆబ్వియస్ గా తెలుగు ప్రేక్షకులకి మీరే తీసుకెళ్తారని నాకు గట్టి నమ్మకం. ఎందుకంటే రాక్షసు సినిమా మీరు అలానే పట్టుకెళ్లారు, అందరు సపోర్ట్ చేశారు, యునానిమస్ గా అందరు సపోర్ట్ చేశారు ఆ సినిమాకి.
అవునండి, గ్రేట్ ఫిల్మ్ అది.
సో అందరు యునానిమస్ గా అందరు సపోర్ట్ చేశారు. అరే మీరు అందరు సపోర్ట్ చేసే సినిమా రేంజ్ ఎక్కడికి వెళ్తుంది కదా, అందుకే మిమ్మల్ని అందరూ దృష్టిలో పెట్టుకొని సినిమా చేయడం జరిగింది. సో అక్కడ నైంటీ పర్సెంట్ అందరు పాజిటివ్గా రాశారు సార్. నేను వెరీ వెరీ హ్యాపీ, అంటే చాలా హ్యాపీ. ఇప్పుడు కూడా మన మీడియా మిత్రులకి ఎన్నో వెరీ వెరీ థ్యాంక్ఫుల్ అందరికీ. బట్ ఎక్కడ టెన్ పర్సెంట్ ఉంటుంది కదా, ఆ టెన్ పర్సెంట్ ఎక్కడ ఫాల్ట్ వెళ్ళో నాకు తెలియలా, నాకు నిజంగా ఫస్ట్ టైం తెలియలా. అంటే మేము we were strict to genre sir, horror mystery అని చెప్పాం. ఫస్ట్ హాఫ్ అంతా మేము హారర్ జంప్ స్కేర్స్ పెట్టాం, సెకండ్ హాఫ్ మిస్టరీ సార్.
అవును,
అన్ని ట్విస్టులు కూడా మీకు అద్భుతం ట్విస్టులు కదా సార్.
ఎక్కువ టెస్టులు సెకండ్ హాఫ్ లోనే ఉన్నాయి కదా.
ఆ కథ ఉంది మీకు సెకండ్ హాఫ్ లో.
అవును,
ఇప్పుడు ఊరికే భయపెట్టి సినిమా చేయాలని నాకు లేకుండే సార్, మంచి కాంటెంట్ చెప్పాలనుకున్నాం.
కానీ సెకండ్ హాఫ్ బా
ఒక న్యూ ఏజ్ సినిమా సార్.
అవును
ఒక అసలు మీకు విలన్ బ్యాక్ డ్రాప్ స్టోరీ కానీ అది ఎంత ఫ్రెష్ గా ఉంటుందో చెప్పండి.
అవును, మీరు రాక్షసుడి సినిమాలాగే దీని ఫ్లాష్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్
అసలు మీరు ఆ ట్విస్ట్ కానీ, రెండు మూడు వచ్చే ట్విస్టులు కానీ, క్లైమాక్స్ ట్విస్ట్ కానీ, ఇంకా సినిమాలు ఇంకే హై ఇవ్వగలుగుతాం సార్.
ఎందుకు అంతకన్నా ఏం ఇవ్వగలుగుతారు?
మీకు విజువల్ గా బెస్ట్ ఇచ్చాం, సౌండ్ పరంగా బెస్ట్ ఇచ్చాం, ఆ నేను డబ్బింగ్ పరంగా చూడండి స్పష్టమైన తెలుగు, ఎక్కడ ఏది లేకుండా, ఎక్కడ ఒక బ్యాడ్ గా ఒక స్మోకింగ్ కానీ డ్రింకింగ్ షాట్ కూడా లేదు. అందుకే మనకి నగరానికి కానీ ధూమ్రపానం కానీ అలాంటి కాడే పడలే మన సినిమాలో, అంత క్లీన్ ఫిల్మ్.
అదే అసలు మేజర్ సర్ప్రైజ్.
ఆ బ్లడ్ పెట్లా, గోర్ పెట్లా, ఏదో హారర్ సినిమాలు అంటే మొత్తం బ్లడ్ గిడ్డు పెట్టి గోర్ పెట్టడం అలాంటివి పెట్టకుండా ఒక మంచి cinematic experience, thrilling.
అవును, thrilling thrilling
Exactly. ఈసారి ఏం లేదు, ఇప్పుడు ఇలాంటి సినిమాలు మాకు ఏంటంటే సార్, ఇలాంటి సినిమాలు కనుక మీరు అందరు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేస్తే ఇంకో పది సినిమాలు వస్తాయి సార్, ఇంకో పది మంది రైటర్లు రాస్తారు.
correct కరెక్ట్
మాలాంటి హీరోలు అందరం ఇలాంటి అరే ఈ స్పేస్ ఒక్కొక్క సినిమా అందరూ అటెండ్ చేద్దాం ఉంటుంది.
సర్వైవల్ సర్వైవల్
నేను చాలా మంది యాక్టర్స్ అడిగేవాడిని సార్, హారర్ సినిమాలు మేము చేయమనేవాడిని. ఎందుకు హారర్ సినిమా తప్పేం కాదని నా ఒపీనియన్. ఇప్పుడు మ్యాడాక్ ఫిల్మ్స్ కూడా ఎంత అద్భుతంగా చేస్తున్నారు, ముంజియా, స్త్రీ టూ, వాళ్ళు ఇప్పుడు ఎంత one of the best production house, Chhaava, వెరైటీ ఆఫ్ సినిమా చేస్తున్నారు.
అవును,
సో ఇవన్నీ అంత అద్భుతంగా ఆడినాయి కదా, మన దాంట్లో కూడా మనం కరెక్ట్ గా చెప్తే అట్ the same time ఇప్పుడు అందుకే నేను అన్ని మీరు ఎప్పుడు మనం హారర్ సినిమాలు యూజువల్లీ విలన్ ఏంటంటే చాలా మంచోళ్ళ మనం ప్రొజెక్ట్ చేస్తాం, అందుకే you know దెయ్యం అయ్యాడని చెప్పి చూపిస్తాం.
అవును.
ఇందులో వాడు దెయ్యమే, వాడు మంచోడు కాదు దెయ్యమే అనేది చాలా కొత్త పాయింట్ కదా.
కొత్త పాయింట్.
అది అంతకంటే ఫ్రెష్ గా ఇప్పుడు మనం ఆలోచించి తీయటం అంటే ఇంకా అది ఇంకా ఇంకా ఎంతమందిని మెప్పించాలో తెలియట్లేదు. కానీ it's today's time ఎలా అయిపోయిందంటే మనం ఒక కొత్త ప్రయత్నం చేసి సపోర్ట్ వస్తాను చూడు చూడు సపోర్ట్ రాకపోతే చిన్న చిన్న you know you will get disappointed.
Absolutely absolutely.
ఎందుకంటే మాకు కావాల్సింది ఏం లేదు సార్, మేము ఒక మంచి సినిమా చేసినప్పుడు మీరందరూ తల ఒక చెయ్యేస్తే అది వేరే స్థాయికి వెళ్తుంది.
ఎగ్జాక్ట్లీ, ఏ సినిమాకైనా ఎంకరేజ్మెంట్ కావాలి, అన్ని ఆడాలి, అప్పుడే కదా ఇండస్ట్రీ ఫ్లరిష్ అవుతుంది.
ఏ సినిమాకైనా అండ్ అందరి సినిమా కూడా ఆడాలి సార్. అన్ని ఆడాలి, అప్పుడే ఇండస్ట్రీ బాగుండేది. పది మంచి సినిమాలు ఆడాలి, పది సినిమాలు రావాలి, కానీ ఎవరికి అన్యాయం జరగకూడదు. ఒక సినిమా న్యాయం చేయడానికి ఇంకో సినిమాకి అన్యాయం జరగకూడదు.
జరగ
అన్ని సినిమాలు బాగుండాలి. మీరు అడగండి, నేను ఎప్పుడైనా చాలా పాజిటివ్ పర్సన్, నేను ఎప్పుడు అందరూ బాగుండాలని కోరుకునే వ్యక్తిని. అన్ని సినిమాలు బాగా ఆడాలని కోరుకుంటాను.
అదే నేను నీ మీద ఏ రకమైన కాంట్రవర్సీలు ఎప్పుడు లేవు కానీ కానీ ఇందాక నువ్వు అన్న దాంట్లో నాకు ఒక డౌట్ వచ్చింది ఏంటంటే, సి నువ్వేదో ఎర్ర బస్సు ఎక్కి హైదరాబాద్లోని దిగిన హీరో కాదు నువ్వు.
సార్
మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరు, ఇండస్ట్రీలో రూట్స్ ఉన్నాయి మీకు. You have grown up with the film industry, ఇక్కడే పుట్టావు, అన్ని విషయాలు నీకు తెలుసు. Why are you so scared of P R? నీ మీ పిఆర్ చూస్తే చాలా సీనియర్ పీపుల్ నీకు పిఆర్ చేసిన వాళ్ళు. Then where is the problem నీకు కనిపించింది?
అలా ఏం లేదు సార్, ఇండస్ట్రీలో ఎలా అంటే సార్, మనం ఉన్నా లేకపోయినా చాలా మంది అదే అంటారు కదా, మేము చాలా కష్టపడి పైకి వచ్చాం, మేము ఇండస్ట్రీలో ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాం. ఇండస్ట్రీ అనేది ఒక సముద్రం లాంటిది సార్. ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఉన్నా లేకపోయినా ఇందులో ఈదేవాడికి తెలుస్తుంది దాని లోతు ఎంత అనేది.
<laughs> దిగే దిగే వరకు లోతు తెలియదు.
సార్ దిగే వరకు తెలియదు సార్. దిగాక దాన్ని ఈదుతూ ఉంటే దాని డెప్త్ మనకి రోజు రోజు వీల్ డిస్కవర్ తప్పించి you will keep discovering,
డిస్కవర్ discover అన్నమాట బాగుంది. You will discover.
you will keep discovering, you will keep learning, you will keep fighting, you have to keep swimming,
అవును, నీకేంటి ఫైటింగ్? నాకు ఇప్పుడు cinema
I keep fighting. And you know తర్వాత వడ్డీ చేత గొప్ప అనుకున్న రోజుల్లో ఉన్నాం, జెన్యున్ చెప్తున్నా. బట్
ఒడ్డన్నది ఉండదు కదా ఇక్కడ, అలాగే ఈదుతుండమే ఆఖరి వరకు.
ఈదుతున్నాయి, కానీ భయం ఎక్కడంటే మనం వడ్డీ చేరే ఈ ప్రాసెస్ లో కూడా టపక్కమని ఏమన్నా సరే వచ్చింది కూడా చాలా ఈజీగా వచ్చిందిరా అంటారు. లేకపోతే ఏదో ఒకటి you know you have to pin point తప్పించి. కానీ నాకు అందుకే ఒకసారి నాన్నగారు ఇంటర్వ్యూ చూసా, నాకు భలే అనిపించింది. హీరో నాన్నగారు ఇంటర్వ్యూలో అన్నారు, success is not defined by box office or anything అన్నారు.
సక్సెస్ డిఫైన్ బై మీరు కొత్త మంచి సినిమా చేయండి, ప్రేక్షకులు ఆదరణ పొందుతాం చూసారా, అదే మంచి cinema. Box office will never justify అన్నారు. చాలా మంచి మాట అది. అది నాకు నిజంగా ఇప్పుడు భలే అనిపించింది. ఎందుకంటే ఆయన అన్ని వెరైటీ ఆఫ్ సినిమాలు చేస్తారు. ఆయన ఒక పెద్ద దసరాలాంటి సినిమా చేసినా నెక్స్ట్ మీడియా ఆయన చేస్తారు. సో దాని వెనకాల మనం ఏంటంటే మన అందరికీ ఏంటంటే ఒక ట్రాప్లో వెళ్ళిపోతాం తెలియకుండా. ఓ ఈ సినిమా సక్సెస్ మనకి ఇది కొట్టాం కదా, ఈ హిట్ కొట్టాం కదా, నెక్స్ట్ ఇలాంటి జోనర్ చేద్దాం, సేఫ్ గేమ్ ఆడదాం, ఎందుకు ఆడియన్స్కి ఇది నచ్చింది ఆల్రెడీ, వాళ్ళు మ్యానిపులేట్ చేసేద్దాం.